గోవిందరావు, ఎస్ఎంసి చైర్మన్ కామల్ల వీరయ్య రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థినీ విద్యార్థులకు వ్యాసరచన, నృత్య పోటీలు నిర్వహించిన అనంతరం బహుమతులు ప్రదానం చేశారు. గణిత అధ్యాపకులు ఎస్. వెంకటేశ్వర రెడ్డి డి. బాబు మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో తమిళనాడు రాష్ట్రంలోని ఈరోడ్ పట్టణంలో కుప్పు స్వామి శ్రీనివాస్ అయ్యంగార్, కోమలతమ్మ లకు జన్మించాడు. పాఠశాల దశ నుండే గణిత శాస్త్రంలో శ్రద్ధ చూపేవాడని ఆరు సంవత్సరాల పాటు ముప్పై రెండు పరిశోధనలు జరిపారని, Cambridge University London, Fellow of the Royal Society Trinity అనే బిరుదుతో గౌరవించింది. ఈ గౌరవాన్ని పొందిన మొట్టమొదటి భారతీయుడు రామానుజన్ అని కొనియాడారు. అనంతరం విద్యార్థినీ విద్యార్థులకు గణితం, లెక్కల వల్ల అధైర్యపడవద్దని ఉపాధ్యాయులు బోధించేటప్పుడు శ్రద్ధగా విని పరీక్షలలో మంచి మార్కులు సాధించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సత్యనారాయణ, గోపాలరావు, మల్లికార్జున్, భ్రమరాంబ, పీఈటి శివ, విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రులకు పాఠశాలకు మంచి పేరు తేవాలని అన్నారు.
అందరికీ నమస్కారం. అదేవిధంగా మరి విద్యార్థి విద్యార్థులకు నా ఆశీర్వాదాలు. ఇక్కడ ఈ కార్యక్రమాలు పెట్టే ఉద్దేశం మేమేదో మీకు చెప్పడం కోసం కాదు, మిమ్మల్ని మెరుగుపరచడం కోసం. ఇక్కడ మేమే చెప్పుకొని మేమే చేసుకుంటే ఇంక మీరు అవసరం లేదు కదా, మాకు వచ్చు, మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చదువుకుంటే వచ్చింది. మీకు గ్రూపుల్లో పెట్టాం, రామానుజం గారి గురించి మేము చెప్పక్కర్లేదు. కానీ ఇక్కడ ఏంటి, మీరు ఏమి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఇక్కడికి వచ్చి మీ పేరు చెప్పి ఏదో ఒక రెండు మాటలు చెప్పిపోతే సరిపోతుంది. దాని చిన్న టెక్నిక్ ఏంటంటే రెండు టెక్నిక్స్ ఉంటాయి. ఒకటి, మనం వాళ్ళకి తెలుసు, మీరు ఎప్పుడైతే స్టేజ్ ఫీర్ అనుకుంటారో అసలు వాళ్ళ వైపు చూడొద్దు. రెండోది ఏంటంటే మ్యాపింగ్ అంటారు. ఎట్లా, ఇప్పుడు ఒక బస్సు, బస్సుకి ఏముంటాయి, టైర్లు ఉంటాయి, కిటికీలు ఉంటాయి, సీట్లు ఉంటాయి, డ్రైవర్ ఉంటాడు, కండక్టర్ ఉంటాడు, టికెట్లు ఉంటాయి, స్టీరింగ్ ఉంటుంది, బ్రేకులు ఉంటాయి, హారన్లు ఉంటాయి, ఏమైనా చెప్తారు ఇప్పుడు మీరు. అలాగే దేనికైనా సరే ఇప్పుడు ఒక సైకిల్ ఉంది, సైకిల్కి ఏముంటుంది, పెడల్ ఉంటుంది, బెల్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది, టైర్లు ఉంటాయి, ట్యూబ్లు ఉంటాయి, ఊసలు ఉంటాయి, తాళం ఉంటుంది, సీట్ ఉంటుంది, క్యారేజ్ ఉంటుంది. అట్లా అంటే ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ ఏంటంటే మనం ఒక అంశం మాట్లాడేటప్పుడు దాని చుట్టూ ఉన్న అంశాలు రెండు మూడు గుర్తుపెట్టుకుంటే చాలు, దాన్ని మ్యాపింగ్ అంటారు.